తండేల్ సినిమా చిత్ర యూనిట్ రాజకీయం చేసింది. నిజాయితీగా లబ్ధి పొందినటువంటి, నిజాయితీగా సాయం పొందినటువంటి పేదలు మాత్రం రాజకీయాన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి జనాల్లో ఇంకా ఉంది, జనాల్లో ఎప్పటికీ ఉంటుంది. ఆయన చేసిన మంచి పరిపాలన యొక్క ఛాయలు కొన్ని తరాలు చెప్పుకుంటాయి. ఆయన పేరు సువర్ణ అక్షరాలతో లిఖించుకున్నాడు. తండ్రి ఐదేళ్లు పరిపాలించి చరిత్రలో ఎలా అయితే తనకంటూ ఒక పేరు నిలబెట్టుకున్నాడో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన పేరుని అలాగే నిలబెట్టుకున్నాడు. పేదవాళ్లకు చేసిన సాయం, పేదవాళ్ళ కోసం ఆయన నిలబడిన విధానం కొన్ని లక్షల కుటుంబాలు వెలుగు తీసుకొచ్చిన స్ఫూర్తి నిజంగా భవిష్యత్ తరాల్లో నాయకులుగా నిలబడాలనుకునే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక బుక్ లాంటిది. నిజంగా ఆయన చెప్పినటువంటి ప్రతిదీ చేశాడు. పేదవాళ్ళ కోసం ప్రతి అంశంలో నిలబడ్డాడు. ఇంగ్లీష్ మీడియం కానీ, స్కూల్స్ గతానికి ఎంత మార్చాడు, వైద్య వ్యవస్థ కానీ, ప్రతి ఒక్కరి కోసం ఆయన అంత తపన పడ్డాడు. ఇప్పుడు కొన్ని ఎలక్షన్లు ఓడిపోయిన ఉండొచ్చు. అది ఎలక్షన్ అనేది పూర్తి స్థాయిలో కొంతమంది వంచించే మాటలు, కొంతమంది లేనిపోని అభ అభూత కల్పనలు ఇవన్నీ సృష్టించి వాళ్ళ లాభాపేక్ష కోసం పేదవాళ్ళని మోసం చేస్తారు. ఎవరు పేదవాళ్ళే కదా ఎప్పుడైనా మోసపోయేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదికి బంపర్ మెజార్టీతో కొట్టగలుగుతారు. లేటెస్ట్గా తండేల్ సినిమాకు చెందినటువంటి చిత్ర యూనిట్ చేసినటువంటి దారుణమైన క్రీడని పేదవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకొని చెప్పిన విధానాన్ని అప్రిషియేట్ చేయాలి. ఇక్కడ మనం ఖచ్చితంగా జగనన్న వెంట పేదలు ఎప్పుడూ ఉంటారంటానికి ఇది ఒక ఉదాహరణ. ఆయన దగ్గర నుంచి లాభం పొందిన వాళ్ళు, ఆయన దగ్గర నుంచి పూర్తి స్థాయి సాయం పొందిన వాళ్ళు, ఆయన ప్రభుత్వం ద్వారా నిలబడిన వాళ్ళు ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు కృతజ్ఞతగా ఉండాలి. ఇది హండ్రెడ్ పర్సెంట్గా ఉండాలి. చూడండి ఒక్కసారి ఈ కొంతమంది మత్స్యకారుల సోదరులు ఒక కుటుంబాలు ఈరోజు తండేల్ సినిమాను ఒక థియేటర్లో చూసి థియేటర్ నుంచి బయటకు వస్తుండగా ఈ కుటుంబ సభ్యులు కొంతమంది మీడియాతో మాట్లాడటం జరిగింది. వాళ్ళలో ఒక ఒక తల్లి, ఆ మత్స్యకార సోదరుల తల్లి ఏం మాట్లాడింది వినండి.
ఇచ్చారు. మరి మా పిల్లలకు కూడా ఇవ్వలేదు, బాధపడ్డాం, ఇన్ని కాడ తిరిగాము కానీ ఇవ్వలేదు. ఇవ్వక పక్కన పెట్టాం. పాదయాత్రలో, రాజాం పాదయాత్రలో జగనన్న కలిశానండి నేను. మా గురుమూర్తి గారు సర్పంచ్ గారు తీసుకెళ్లారు, రామారావు గారు తీసుకెళ్ళి ఏమని మాట్లాడి పాదయాత్రలు నడిచి మాకు హామీ ఇచ్చారు. అమ్మ అక్క చెల్లెలకి నేను మాట ఇస్తానని ఆ రోజు మాట ఇచ్చారు. మన ప్రభుత్వం రావడానికి మూడు మాసాలు ఉంది, ఈ మూడు మాసాల్లోటి మీ మీ మనుషులు మేము తీసుకొస్తాం అనుకొని నా చేతులు చెయ్యేసి నా బుర్ర మీద ఆశీర్వదించి చెప్పారు జగన్ అన్న. జగన్ అన్న చెప్పినట్టు కూడా ఆధార్ కార్డులు ఇవన్నీ పెట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్లారు మాకు సర్పంచ్ గారు. రాయలపేట గ్రామం సర్పంచ్ గారు, మూ శ్రీరాములు గారు, గురుమూర్తి గారు, రామారావు గారు అందరూ కూడా, చీపురుపల్లి ఎంపీ చంద్రశేఖర్ గారు అందరూ కూడా మాకు ఢిల్లీ తీసుకెళ్లారండి.
సన్నివేశాలు ఏమైనా సినిమాలు ఉన్నాయా నువ్వు చూసు?
సార్ అవన్నీ లేకపోయినా పర్వాలేదు కానీ మాకు రచించి తీసుకొచ్చిన వాళ్ళ పేర్లు చెప్పకపోతే నా మనసు ఒప్పుకుంటుందండి.
ఇది ఇది నిజం.
ఎవరు నచ్చినట్టు వాళ్ళు తీసుకొని అండి, మాకు పర్వాలేదు. మాకు రచించిన వాళ్ళు మాకు కావాలా, మాకు ఎవరు సినిమా మీద మా స్టోరీ లేకపోయినా పర్వాలేదు కానీ సినిమా వాళ్ళు నచ్చినట్టు తీసుకుంటారండి.
చిత్ర బృందం సిగ్గు తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోండి. మీకు సాధారణ ప్రజ.
ఒక మచ్చిలేశం గ్రామం పేరు వచ్చినది అది చాలండి మాకు.
మీకు షాక్ ఇచ్చారు.
మా జగన్ మా గుండెలో ఉన్నాడు. పదిహేను లక్షలు మాకు మనిషికి ఐదు లక్షలు లెక్కిస్తే నా కొడుకు పది లక్షలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ చిప్పెక్కిచ్చానండి నా జగనన్న వల్లే. నాకు ఇంకెవరెవరు పేద పరిస్థితుల్లో దొరికిపోయాను. పదిహేను లక్షలు ఇచ్చాడు జగనన్న అంటే నా కొడుకు కాలు మీద నిలబెట్టాను. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఏదో జాబ్ ఇవ్వాలంటే మా జగనన్న ఇస్తాడండి. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు వచ్చారు పరిపాలనలోకి, మర్చిపోయి భరోసా వేయలేదండి.
విన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పిల్లలు ఆ ఇరవై రెండు మందిలో ఒక వాళ్ళ భర్త, తర్వాత వాళ్ళ పిల్లలు ఇద్దరు అక్కడ పాకిస్తాన్ చిక్కుకున్నారు. ఆ తల్లి మనోవేదన ఎట్లా ఉంటుంది. ఇంకా పక్కన ఉన్నామైతే కన్నీళ్ళు పెట్టుకుంటుంది, దండం పెడుతుంది, నిజంగా దండం పెడుతుంది పక్కన ఉన్నాము. అంత జగన్మోహన్ రెడ్డి గారు అంత కష్టపడ్డాడు పేదవాళ్ళ కోసం. ఈరోజు ఆయన మీద ఇది మాట్లాడేసాం, అది అనేసాం, ఇది అనేసాం, విధ్వంసం అయిపోయింది, ఆర్థికంగా చితి చితికిపోయి ఉంది, అసలు ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోయినాయి. అసలు లేచిన దగ్గర నుంచి ఏ మాటలు మాట్లాడి కొంతమంది బ్రెయిన్ వాష్ చేసేసి కార్యక్రమం మీరు చేసి ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం చేశారు. పేదవాడి పొట్టగొట్టాడు మీరు. పేదవాడి పేదవాడికి అండగా ఉండాల్సిన మీరు ఈరోజు పేదవాడికి కష్టం అంటే ఏందో తెలిపిస్తూ ఉన్నారు. నిజంగా పేదవాడు జబ్బు చేస్తే మా జగనన్న ఉన్నాడు అని ధైర్యంతో బతికేవాళ్ళు. ఆరోగ్యశ్రీ కార్డు ఉంది ఇరవై ఐదు లక్షలు, కానీ ఈరోజు అది లేదు. పేదవాడు ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదివేయాలి మా పిల్లల్ని అనుకున్న కలల్ని నిజం చేసి చూపించారు జగనన్న ఆ స్కూల్ ద్వారా. దాన్ని నిర్వీర్యం చేసేసారు. పేదవాడి కోసం పది అడుగులు కాదు యాభై అడుగులైనా ముందుకేయాలి, వాళ్ళకి చెప్పింది చెప్పినట్టు చేయాలి, ఆర్థికంగా వాళ్ళని స్థితివంతం చేయాలి, రైతుల్ని రాజులు చేయాలి. కమర్షియలైజ్డ్ పాలిటిక్స్ ఆయన చేయలేకపోయాడు. అంటే మనం ఒక లాభాపేక్ష, మనం ఒక రూపాయి ఇసిరేస్తే మనకు పది రూపాయలు రావాలనే పాలిటిక్స్ ఆయన చేయలేకపోయాడు. ఈరోజు ఆ పాలిటిక్స్ చేస్తున్నందుకు జనాలు నిజంగా యాభై ఏళ్ళు వెనకబోయే కార్యక్రమం ఈ ఐదేళ్ళు జరుగుతుంది చూడండి. గతంలో అదే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా కరోనా టైంలో లేరు. కరోనా టైంలో ఉంటే అల్లాడి చచ్చేవాళ్ళు సగం మంది. ఈ చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మినా నిజంగా ఆ నమ్మిన వ్యక్తులైనా చిత్తశుద్ధితోటి గుండెల మీద చేసుకొని చెప్పండి, ఏం న్యాయం జరిగింది? పద్నాలుగేళ్ళు చూసాం, ఇప్పుడు ఇంకొక ఐదేళ్ళు చూస్తాం. మ్యాక్సిమం అంటున్నారు మధ్యలోనే లోకేష్ గారికి ఇస్తారు ఛాన్స్ అయ్యిదని. మన కంపెనీలు ఏమైనా తెచ్చారా, పెట్టుబడులు ఏమైనా తెచ్చారా? అభూత కల్పనలు, సోర్స్ లేకుండా డేటా, ఇదిగో నేను అది చేసేసాను ఇది చేశానని మాటలు చెప్పడం తప్పితే ఏమన్నా చేసి చూపించారా? ఒక్కటంటే ఒక్కటి. తండేల్ తండేల్ సినిమా వాళ్ళైనా కానీ ఎవరికో భయపడి ఏదో నిజం చెప్పలేక ఏదో చేపించడం అవసరం అండి? పేదవాళ్ళ దగ్గర మీ రాజకీయం అవసరం? మత్స్యకార సోదరుల దగ్గరికి వెళ్ళి మీరు చేయాల్సింది ఇదే రాజకీయం. అందరూ ఒపీనియన్ బేస్డ్ మీద మీరు సినిమా తీసి కొందరిని పూర్తి స్థాయి పక్కన పెట్టేసి మీ నచ్చినట్టు మీరు సినిమా తీసేసి based on true story true true story అని చెప్పి మీరు ప్రచారం చేసుకుంటా ఏమన్నా లాభం మీరు ఏమైనా చేస్తున్నారా? ఏమన్నా ఉపయోగం ఉందా? మీ చిత్ర బృందం అంతా నిజంగా చెప్పాలనుకుంటే సినిమా హిట్ కావాలని కోరుకున్నాం. Because of Akkineni Nagarjuna గారు, నాగ చైతన్య గారు వాళ్ళ వ్యక్తి వ్యక్తిత్వ పరంగా మంచివారు. వాళ్ళకొకరు హాని చేసే బుద్ధి వాళ్ళకి లేదు.
ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము. కానీ మీరు చేసినటువంటి దుర్మార్గమైన చర్య గుండా ఎంతమందిని మీకు ఒక ఇన్స్పిరేషన్గా రాష్ట్ర వ్యాప్తంగా లేకపోతే దేశవ్యాప్తంగా వాళ్ళని చూశారు నాడు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని హక్కును చేర్చుకొని కాపాడిన దానికి మీరు రాజకీయం చేస్తే పోయి సుష్మా స్వరాజ్ గారి వల్ల కుమార్తెను కలిశారు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పేరు వెళ్ళిపోతున్నారు. అది మీరు చేసినటువంటి రాజకీయం. సుష్మా స్వరాజ్ గారు రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఆ ముందా ఆ ముందా విడిపించింది ఎవరు? జయశంకర్ గారు, కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో పోరాడకపోతే ఆయనకే సంబంధం నాకేం సంబంధం అని కూడా ఎవరు చెప్తున్నారు? ఏంటోలే మీ ఇష్టం. ఎవరికో బా గుర్తు పెట్టుకున్నారు. ఇంకో ఇంకొక ఆమె మాట్లాడింది, కన్నీళ్ళు పెట్టుకొని దండం పెడతా ఉన్నాం, ఇట్లా పెట్టి దండం పెడుతున్నాం. ఎవరికో ఏదో ఏదో చెప్పేసి ఈరోజు ఎవరిని వంచిద్దామని మీరు.